హో హో ఓం అనంతజ్ఞానరూపాయ దివ్యప్రేమస్వరూపిణే సంసారసాగరార్ణవ ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. శ్రావణమాస మహాత్మ్యము ఇరవై ఆరవ అధ్యాయము. ఈశ్వరుడు చెప్తున్నాడు, శ్రావణ అమావాస్య నాడు ఆచరించాల్సిన విధికి సంబంధించిన కథ చెప్తాను. పోలావ్రతం. ఒకప్పుడు అత్యంత పరాక్రమం కలిగి లోకకంటకులైన రాక్షసులతో మహాయుద్ధం జరిగింది. నేను వృషభం నందిపై ఉండి సంగ్రామంలో పాల్గొన్నాను. అంధకారునితో యుద్ధం జరిగిన సమయంలో నంది దేహానికి చాలా దెబ్బలు తగిలాయి. చర్మం కూడా అనేక చోట్ల ఛేదింపబడి చాలా రక్తం కూడా వచ్చి ప్రాణం మాత్రమే మిగిలిన దేహంతో ఉన్నప్పటికీ ధైర్యంగానే ఉంటూ అంధకాసురుని ఇతర దైత్యులను సంహరించే వరకు నాకు సహకరిస్తూనే ఉంది. అంధకాసురుని వధించాక నేను ప్రసన్నుడనై నందితో, నీ స్వామి భక్తికి పరాక్రమానికి చాలా సంతోషించాను. నీ దేహం ఛిద్రాలు ఏమీ లేకుండా మునుపటి కంటే మరింత దృఢంగా శక్తిమంతంగా ఉండేలా చేస్తాను. అంతేకాకుండా మరేమైనా వరాలు కోరుకో, ఆనందంగా ఇస్తాను అని చెప్పాను. దానికి నందీశ్వరుడు, ఓ దేవదేవ మహేశ్వర, నువ్వు నా పట్ల ప్రసన్నుడవు కావడమే పెద్ద వరం. అంతకంటే ఏమి కావాలి? అయినా లోకోపకారం కోసం ఒక వరం కోరుకుంటున్నాను. నువ్వు నా పట్ల ప్రసన్నుడవైన ఈరోజు శ్రావణ అమావాస్య. ఈ తిథి నాడు మానవులు గోవుతో కలిసి ఉన్న వృషభ ప్రతిమను మట్టితో చేసి పూజించాలి. ఈ రోజున జన్మించిన ధేనువు కామధేనువుతో సమానమవ్వాలి. ఈ విధంగా పూజించిన వారి కోరికలు తీరుస్తానని నువ్వు వరం ఇవ్వాలి. మట్టి ప్రతిమలోనే కాక ప్రత్యక్షంగా గోవులను వృషభాలను ఈరోజు పూజించాలి. బంగారం మొదలైన వివిధ ధాతువులతో గోవృషభాలను అలంకరించాలి. అనేక రంగులతో చిత్రితమైన వస్త్రాన్ని సమర్పించాలి. చక్కటి ధ్వనిని కలిగించే గంటను మెడకు కట్టాలి. సూర్యోదయమైన నాలుగు గడియల తరువాత ఆవును ఊరి వెలుపలకు మేతకు తీసుకువెళ్ళి మరలా సాయంత్రం ఊరిలోకి తీసుకురావాలి.
ఆహారంగా గోవులకు పుష్టిని కలిగించే నువ్వులు మొదలైన వివిధ పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. దానివల్ల గోధనం అభివృద్ధి చెందుతుంది. ఏ ఇంటిలో గోసంపద ఉండదో అది శ్మశానంతో సమానం. ఆవు పాలు లేకుండా పంచామృతం, పంచగవ్యాలు తయారు కావు. గోమయంతో లేపనం కానీ ఇల్లు పవిత్రం కాజాలదు. ఎక్కడైతే గోజలం, గోమూత్రం చిలకరింపబడదో అక్కడ చీమలు మొదలైన కీటకాల బాధ ఉంటుంది. ఆవు పాలు లేకుండా ఆహారంలో పుష్టి ఏముంటుంది? ఓ ప్రభు, నాయందు నీకు దయ కలిగినట్లయితే నేను కోరిన ఈ వరాలను ప్రసాదించండి అని అడగగా నేను ప్రసన్నుడనై, ఓ వృషభశ్రేష్ఠ, నువ్వు కోరినవన్నీ ప్రసాదిస్తాను. ఈ రోజున వృషభాల చేత శ్రమ కలిగించే పనులు చేయించరాదు. ఈరోజు కేవలం తినడానికి గడ్డి, త్రాగడానికి కావలసినంత నీటిని ఇస్తూ వృషభాలు హాయిగా ఉండేలా చూసుకున్నవారు మహావీరులు, బలవంతులు కాగలరు. అలాంటి వారిని పోలా అని అంటారు. కాబట్టి ఈరోజు పోలా అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. ఈరోజు బంధుమిత్రులతో కలిసి మహోత్సవం చేసుకోవాలి. కుశగ్రహణ విధి. శ్రావణ అమావాస్య నాడు పవిత్రంగా వెళ్ళి దర్భలను కోసుకొని తీసుకురావాలి. ఈరోజు తెచ్చిన దర్భలను ఎన్ని రోజులు వాడుకున్నా అవి పవిత్రంగానే పరిగణింపబడతాయి. ఈశాన్యం వైపు తిరిగి విరించిన సహోత్పన్న పరమేష్ట నిసర్గజ నుదపాపాని సర్వాణి దర్భస్వస్తికరో భవ అని ప్రార్థించి హుంఫట్ అని పలికి దర్భలను తీయాలి. అగ్రభాగాలు భిన్నము కానివి, ఎండిపోకుండా ఉన్నవి తీయాలి. ఆకుపచ్చగా ఉన్నవి పితృకర్మలకు ఉపయోగించాలి. మూలాలు లేకుండా ఉన్నవి దేవకార్యాలకు, జపాలకు ఉపయోగించాలి. ఏడు ఆకులున్న దర్భలు దేవపితృకార్యాలకు శ్రేష్టమైనవి. మూలభాగం లేకుండా అగ్రములు ఉండి పది అంగుళాల పరిమాణం కల రెండు దర్భలు పవిత్రాలుగా ఉపయోగపడతాయి. బ్రాహ్మణులకు నాలుగు దర్భలను కలిపి పవిత్రం చెయ్యాలి. ఇతరులకు క్రమంగా మూడు, రెండు, ఒకటిగా దర్భలను పవిత్రాలుగా చెయ్యాలి. లేదా అన్ని వర్ణముల వారికి రెండు దర్భలను కలిపి ముడివేసి పవిత్రములుగా ఉపయోగించవచ్చు. ఈ పవిత్రాలు ధరించడానికి ఉపయోగపడతాయి. ఉత్పన ఉత్పవనం కోసం రెండు దర్భలు ఉపయోగించాలి. యాభై దర్భలతో బ్రహ్మను, ఇరవై ఐదు దర్భలతో విష్టరుని నిర్మించాలి. ఆచమనం చేసేటప్పుడు పవిత్రాన్ని తీసేయరాదు. విరి వికిరి పిండం పెట్టేటప్పుడు, అగ్నౌకరణం చేసిన తర్వాత, పాద్యం ఇచ్చిన తర్వాత పవిత్రాన్ని విడిచిపెట్టాలి.
దర్భతో సమానమైన పుణ్యప్రదమైన పవిత్రమైన పాపనాశకమైన వస్తువు మరొకటి లేదు. దేవకర్మ పితృకర్మ రెండింటికి దర్భలను ఉపయోగించాలి. అందులోనూ శ్రావణ అమావాస్య నాడు తీసిన దర్భలు మరింతగా పవిత్రతను సంతరించుకుంటాయి. శ్రీ స్కాంద పురాణంలో ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మాహాత్మ్యమందు ఇరవై ఆరవ అధ్యాయము సమాప్తము. ఓం సహనాభవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.